అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ సాటర్డే మేము అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళామండి. అమ్మమ్మ వాళ్ళ ఊరైతే గుంటూరు డిస్టిక్ దాచేపల్లి అండి. సో మా మమ్మీ అయితే చాలా రోజులైంది కదా వెళ్ళి అమ్మమ్మని చూసి వద్దామా అని అంటే వెళ్ళేసి వచ్చాము. మేమైతే చిన్నప్పుడైతే ఎవ్రీ సమ్మర్ హాలిడేస్‌లో వెళ్ళేవాళ్ళమండి. మా తాత అయితే సమ్మర్ హాలిడేస్ వెళ్ళినప్పుడు మల్లెపూల సీజన్ కదా! సో మల్లెపూలు తీసుకొని వచ్చి జడ కుట్టించి, జడ కుట్టేవాళ్ళని కూడా పిలిపించి, జడ కుట్టించి, అప్పుడు సెల్లులు అవి లేవు కదండీ మనకి. ఫోటోస్ తీసుకోవడానికి స్టూడియోకి వెళ్ళేవాళ్ళం అనమాట. లంగా జాకెట్ వేపిచ్చి స్టూడియోకి తీసుకెళ్ళి ఫోటోస్ తీపిచ్చేవారు. అది ఎవ్రీ ఇయర్ అట్లా చేసేవాళ్ళనమాట మా తాత. సో మేము దారిలో అనమాట, వెళ్ళే దారిలో బంతిపూల చెట్లు, తోటలు ఇవన్నీ కనిపించాయి. మాకు తోటలు కనిపించేటప్పటికి మాకైతే ఇంక నాకు చిన్నోకైతే ఆపు ఆపు అంటే మా తమ్ముడిని ఆపాడనమాట. ఆపితే ఇంకా అక్కడ కొంచెం రీల్స్ చేసుకొని, అవి ఎట్లా నాటుతారో తీసి, చూసి మేము కూడా నాటి మాకు చాలా హ్యాపీ అనిపించింది. అసలు యాక్చువల్‌గా అమ్మమ్మ వాళ్ళ ఊరు పల్లెటూరైనా కూడా ఎవ్రీ ఇయర్ వెళ్ళేవాళ్ళం కానీ చిన్నప్పుడు ఎప్పుడు కూడా మమ్మల్ని తోటలోకి అట్లా తీసుకెళ్ళేవాళ్ళు కాదు మా తాతయ్య. అంటే అప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు హైదరాబాద్ అంటే అది పెద్ద హైదరాబాద్ నుంచి వచ్చారు, అంత సిటీ నుంచి వచ్చారు. వీళ్ళు పల్లెటూరులో దిగలేరు, నడవలేరు అనే ఫీలింగ్‌తో ఉండేవాళ్ళు. ఇప్పుడైతే అమెరికా అంటే కూడా పెద్ద ఇదేం కాదు మనకి. సో, అట్లా చూసేవాళ్ళనమాట మా తాతయ్య. ఇంక మేము హైదరాబాద్‌లో అయితే ఎప్పుడు పొలాలకి అట్లా వెళ్ళింది లేదు. నాకైతే చాలా ఇష్టం పొలాలంటే. ఇట్లా దారులు ఇక్కడే కదండీ, మొన్న నేను సంక్రాంతి వీడియో కూడా చూసా పెట్టాను కదా! భీమవరం వెళ్ళాము. అక్కడ కూడా అంత పొలాలను చూస్తే నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో. ఇంగ ఇదేనండి అమ్మమ్మ వాళ్ళ ఏరియా అనమాట ఇదంతా. సో, పల్లెటూర్లు అంటే ఇంక ఇట్లానే ఉంటాయి కదండీ ఎక్కువ. కానీ ఇంకా ఇప్పుడైతే బిల్డింగ్స్ కట్టేశారు. అప్పట్లో మేము చిన్నపిల్లలం అప్పుడైతే అవి ఊర్లల్లో ఉంటాయి కదా ఇల్లులు, అట్లుండేవన్నమాట. సో, మేము వచ్చేటప్పటికి లంచ్ టైం అయింది కదా! ఇంకా అత్త అయితే మొత్తం లంచ్ ప్రిపేర్ చేశారు మేము వచ్చేటప్పటికి. సో, అంతా లంచ్ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి మా మమ్మీ ఊరంతా చూసొద్దాం. చిన్నపిల్లలమప్పుడైతే ఎవ్రీ ఇయర్ వెళ్ళేవాళ్ళమండి అమ్మమ్మ వాళ్ళ ఊరు. తర్వాత మేము పెద్దగా అయిన తర్వాత అమ్మ కూడా మా కాలేజీలని, స్కూల్స్ అని, ఎగ్జామ్స్ అని అన్నీ ఉండేటివి కదా! సో, తక్కువైపోయింది వెళ్ళడం తర్వాత తర్వాత. ఎప్పుడో 3 ఇయర్స్‌కి ఒకసారి, 2 ఇయర్స్‌కి ఒకసారి, లేదంటే ఏదైనా ఫంక్షన్స్ ఉంటే అట్లా ఒకరోజు వెళ్ళి రావడము అట్లా అయ్యేదనమాట. సో, ఈసారి ఉన్నాము 2 డేస్ ఉన్నాం కదా! అనేసి ఇంక లంచ్ చేసిన తర్వాత ఊరు చూసొద్దాం అనేసి అట్లా బయటకొచ్చామనమాట. సో, మమ్మీ పుట్టి పెరిగిన ఊరు కదా! ఇంకా చూసొద్దాము, ఫ్రెండ్స్ అందరిని కలుద్దాము అనేసి అట్లా బయటకొచ్చాము.
సో, ఇంటికెళ్ళిన తర్వాత ఇంకా కొంతసేపు కబుర్లు చెప్పుకున్నాక ఇంకా అత్త టీ పెట్టి ఇచ్చారనమాట. ఇంకా టీ తాగి కాసేపు కబుర్లు చెప్పుకుంటా అట్లా అట్లా కూర్చున్నాము అమ్మమ్మతోటి. చాలా రోజులైంది కదా అమ్మమ్మని కలిసి అనేసి అట్లా మాట్లాడుకుంటా కూర్చున్నాము. సో, మమ్మీ వచ్చారనేసి ఇంక ఎదిరింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు అందరూ కూడా తెలుసు కదా! వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. వచ్చి మమ్మీతో మాట్లాడుతూ ఉన్నారు. నేనైతే ఆ క్లిప్పింగ్ తీయలేదు. సో, ఇంక అత్త అయితే మెహందీ పెట్టించుకుంటారా అని అడిగారు. సో, మెహందీ పెట్టించేసుకున్నామనమాట. ఆ అమ్మాయి చాలా మంచిగా పెట్టింది డిజైన్స్ అయితే. సో, మెహందీ కడిగేసుకున్న తర్వాత ఇది అయితే ఈ కోనైతే ఒక 15 మినిట్స్, 20 మినిట్స్ పెట్టుకుంటే చాలనమాట. ఎక్కువసేపు పెట్టుకున్నా మరీ బ్లాక్ అయిపోతుంది. కడిగేసుకున్న తర్వాత ఇద్దరం చేతులు చూసుకుంటున్నాం ఎంత బాగా పండింది కదా అనేసి. సో, ఇంకా ఈవినింగ్ అయిపోతానే ఇంక అట్లా బయటకొచ్చాము. అమ్మమ్మ, నేను, తమ్ముడు, చిన్ను అందరం అట్లా బయటకొచ్చామనమాట. ఇక్కడ టెంపుల్స్ చాలా ఫేమస్. నరసింహస్వామి టెంపులు, అమ్మవారి టెంపులు ఇవన్నీ చాలా ఫేమస్ అనమాట. సరే దర్శనం చేసుకుందాం, చాలా రోజుల తర్వాత వచ్చాం కదా అనేసి టెంపుల్స్‌కి వెళ్ళాము. ఇది నరసింహస్వామి టెంపుల్‌లో చాలా ఫేమస్ అంటండి. ఈ టెంపుల్‌లో మామూలుగా పెళ్ళిళ్ళు బాగా చేస్తారనమాట. అంటే వాళ్ళకొక నమ్మకం, ఈ టెంపుల్‌లో చేస్తే అచ్చొస్తది, బావుంటుంది అని ఒక నమ్మకం ఈ ఊర్లో అనమాట. దేవుడికి దర్శనం అదంతా చేసుకున్నాము. గుడి అయితే చాలా బావుంటుందనమాట. పెద్దది గుడి కూడా బాగా ముందరంతా స్పేసు అది చాలా బావుంటుంది టెంపుల్ అయితే. సో, దర్శనం అయిపోయిన తర్వాత కొంచెం సేపు కూర్చొని అన్నీ మాట్లాడుకుంటా ఉంటే ఇంక మా చిన్ను ఫోటోస్ తీసిందనమాట. అమ్మమ్మతోటి గుర్తుగా ఉంటాయి అనేసి ఇంక టెంపుల్‌లోనే కొన్ని ఫోటోస్ తీసుకొని ఇంకా బయలుదేరాం. ఇది మెయిన్ రోడ్డండి. ఇక్కడైతే మొత్తం దొరుకుతాయన్నమాట. వెజిటబుల్స్ గానీ, ఫ్రూట్స్ గానీ అన్నీ దొరుకుతాయి. ఇది గ్రంథాలయం అనమాట. ఇక్కడ అన్ని బుక్స్ దొరుకుతాయి. ఈ ఏరియాలో అయితే మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉంటారంటండి. సో, ఇక్కడికొచ్చామనమాట. అందరితో మాట్లాడుకుంటా బిజీ బిజీ అయిపోయింది మమ్మీ అయితే. అంతే కదండీ, మన పుట్టి పెరిగిన ఊరికెళ్తే ఫ్రెండ్స్ అందరూ కలుస్తారు కదా! సో, ఇంకా మా మమ్మీకైతే ఫుల్ ఖుషి ఖుషి అనమాట. ఇంకా ఆ రోజు అమ్మమ్మ వాళ్ళతో స్టే చేసి నెక్స్ట్ డే సండే రోజు ఇంకా ఫోటోస్ అన్నీ తీసుకుందాము. ఎప్పటికి స్వీట్ మెమోరీస్‌గా ఉంటాయి కదండీ. ఈ రెడ్ కలర్ శారీ కట్టుకున్నావిడ మా అత్త అండి. పేరు లత. సో, ఎప్పుడు చూసుకోవచ్చు కదా అనేసి అమ్మమ్మతోటి, అత్తతోటి అందరం కూడా ఫోటోస్, వీడియోస్ తీసుకున్నాము. ఇంకా ఇదండి. మీలో ఎంతమందికి ఇష్టమో ఈ పల్లెటూరులో నాకు కామెంట్‌లో చెప్పండి. నాకైతే చాలా ఇష్టము. సో, ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.